ఇది శ్రావణ మాసానికి కొత్తగా వచ్చిన డిజైన్స్ అండి. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగా వచ్చిందండి. శారీ మొత్తం కూడా చూడండి ఎంత నీట్గా ఎంత మోడల్గా ఉందో, సూపర్ మోడల్ అండి ఇది. ఇదైతే లేటెస్ట్గా వచ్చిందండి. ఇది చీర జాకెట్ వస్తుంది, జాకెట్ వర్క్ వస్తుంది. చీర అయితే చాలా బాగుందండి, సూపర్ మోడల్ అండి ఇది.
శారీ ఆల్ ఓవర్ అంతా మనకు చిన్న చిన్న ట్రీ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా వచ్చిందండి. హెవీ వర్క్ వచ్చేసింది. నేను ఎక్కువ బ్లౌజ్ మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చేసిందండి. కట్ వర్క్ స్టైల్లో కూడా మీకు చాలా డిఫరెంట్ గా ఉంది వర్క్ అనేది. ప్రతి దానికి మీకు వర్క్ అయితే కూడా చేంజ్ అవుతుందండి. కొంచెం సిమిలర్ గా ఉంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ అయితే ఉంది. సో మనకి టూ హ్యాండ్స్ కి చక్కగా మనకి ఈ విధంగా కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. శారీస్ అనేది మనం ప్లెయిన్ శారీస్ చూసాం, ఇప్పుడు ఇవి కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. మనకి సిల్వర్ లైన్స్ వచ్చినాయి, మనకి కొంచెం బ్రాడ్ లైన్స్ అన్నమాట. ఆల్ ఓవర్ అంతా మనకి ట్రీ డిజైన్ అయితే వచ్చింది. ఇందులో మనకి కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉందండి.
8 6 రంగులు వస్తాయండి. 6 కూడా సూపర్ కలర్స్ అండి. అన్ని కూడా మంచి నెంబర్ 1 రంగులు, అన్ని క్లాస్ రంగులు అండి. చాలా బాగున్నాయండి. రేటు మాత్రం 310 రూపాయలండి. 310 రూపాయలు, నెంబర్ 1 ఐటమ్ అండి ఇది.
ఇందులో మనకి light colour chart, dark colour chart, same colour,
only single అండి. 6 కలర్స్ వస్తాయి, 6 మంచి రంగులు, Main రంగులు అనమాట.
okay. 6 కలర్స్ అయితే వస్తాయండి. 6 కలర్స్ కూడా మనకి ఎక్సలెంట్ గా ఉన్నాయండి. సేల్ పర్పస్ కి తీసుకునే వాళ్ళైతే చక్కగా మీకు సెట్ వైజ్ తీసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ ఉంది కదండి. 310 రూపాయలేనండి.
310 రూపాయలు.
ఇది వచ్చేసి మనకి సెట్ వైజ్ తీసుకునే వాళ్ళ ప్రైస్ అండి. సింగిల్ వాళ్ళకైతే మాత్రం ఉండదు, సింగిల్ అసలు ఇవ్వరండి.
సింగిల్ వాళ్ళు కాదండి, సింగిల్ ఇవ్వమండి, అన్ని సెట్ వైజే.
ఇది కంప్లీట్ హోల్సేల్ కాబట్టి మీకు హోల్సేల్ అయితే తీసుకుంటారండి. రీసెల్లింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా మీరు తీసుకొని రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చండి. ఇవి మన ఇన్స్టాల్లో బాగా ట్రెండ్ అవుతున్నాయండి ఈ మధ్య. మళ్ళీ ఈ శారీస్ కూడాను చాలా బాగున్నాయండి. మనకి పూర్తి లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ వచ్చేసి మనకి పూర్తి light weight saris. Colour chart కూడా ఎక్సలెంట్ గా ఉంది. ప్రైస్ కూడా మీకు అందుబాటులోనే ఉంది. సో మాక్సిమం లోకల్ వాళ్ళైతే షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. కుదరని వాళ్ళైతే ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకోవచ్చండి. షిప్పింగ్ అనేది మీకు ఎక్స్ట్రా అయితే పడుతుందండి. చాలా బాగున్నాయండి శారీస్. అండ్ అలాగే మీకు బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక వెరైటీ అనమాట.
ఇది ఇటువంటిది చీర జాకెట్ అండి. జాకెట్ చూడండి, కట్ వర్క్ వచ్చి వర్క్ వస్తుంది. తర్వాత హ్యాండ్స్ కూడా బాగా ఫుల్ వర్క్ ఇచ్చాడు. చీర జాకెట్ వచ్చేసి 260 రూపాయలండి. 260 రూపాయలు ఎవరు ఇవ్వని రేటుకి ఇచ్చామండి. ఎందుకు ఇస్తున్నామంటే మీరందరూ మా షాపుకు రావాలని, అంత మీరందరూ కొంటే కదండి మా వ్యాపారాలు బాగా సాగాలంటే మీరందరూ రావాలి.
నిజంగా మాత్రం చాలా తక్కువ ప్రైస్ అండి.
అందువల్ల రేటు తక్కువ పెట్టామండి. 260 రూపాయలు చీరా జాకెట్. వీటిలో లైట్ కలర్స్ ఉన్నాయండి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఈ డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఉన్నాయండి. రెండు కూడా నెంబర్ 1 అండి. 260 రూపాయలు. కట్టలు కట్టలు తీసుకోవాలండి, అమ్ముకునే వాళ్ళు కాబట్టి కట్టలు తీసుకోండి.
చక్కగా కట్టలు వైజ్ తీసుకున్న వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి అసలుకి ఏమంటారండి, మనకి పీస్ కి పీస్ లాభం అనమాట. విత్ టజిల్స్ కూడా వచ్చింది మనకి. ఆల్ ఓవర్ అంతా ఇలా గ్లిటర్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది మీకు వాషబుల్ అనమాట. మీరు టజిల్స్ వేసుకునే పని కూడా లేకుండా శారీకి మనకి టజిల్ వచ్చింది. అండ్ అలాగే బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ వచ్చి కూడా మీకు కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చేసాయండి. కట్ వర్క్ లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్కులు ఉన్న బ్లౌజెస్ కానీ శారీస్ కానీ ఈ షాప్లో మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్ నుంచే ఉన్నాయండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకైనా, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైనా, హోల్సేల్ వాళ్ళకైనా చాలా మంచి బెనిఫిట్ అండి. ఈ ప్రైస్ అయితే మాత్రం కేవలం 269 రూపాయలు, 60 రూపాయలు, సారీ.
60 రూపాయలు.
ఓకే,
ఇదిగోండి డార్క్ కలర్స్ లైట్ కలర్స్ రెండు ఉన్నాయండి. లైట్ కూడా సూపర్గా ఉన్నాయండి. అసలు లైట్ అంటే లైట్ కాదండి, అసలు మే నెంబర్ 1 రంగులు అంటే ఇవే. ఇలా 12 రంగులు వస్తాయండి. 260 రూపాయలండి చీరా జాకెట్.
ఇందులో మీకు డార్క్ కలర్ చార్ట్ అవైలబుల్ ఉందండి. అండ్ అలాగే లైట్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉందండి. 2 కలర్ చార్ట్ ఉంది. మీకు అలా బండిల్ వైజ్ వస్తుందండి. మీరు నచ్చిన వాళ్ళు చక్కగా అలా బండిల్ తీసుకోండి. లేదు అంటే మినిమం 2 to 3 saris లేదా 5
6 కట్టలే రేట్ అది
కట్టే. ఓకే, సింగిల్ ఒక 3 శారీస్ కావాలన్నా ఓకే కుదరదు, ఓన్లీ కట్టలేనంటండి సింగిల్గా.
ఇవ్వడానికి కుదరదండి, ఓన్లీ కట్టలేనండి. అమ్ముకున్న వాళ్ళకే రేటు ఇవన్నీ.
ఓకే,
ఇలా వీడియో పెట్టింది అమ్ముకున్న వాళ్ళు వస్తారని మా దగ్గర స్టాక్ ఉంది, మీకు ఎలా తెలుస్తుందండి? అందుకని మీకు తెలియాలని చెప్పి మేము వీడియో పెట్టాము. రేటు కూడా అమితమైన తక్కువ ధరలో పెట్టామండి.
సో ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో ఇదంతా కూడా అమ్ముకునే వాళ్ళ కోసం మాత్రమేనండి. సింగిల్ కావాలి అన్న వాళ్ళకైతే లేదండి. మీరు కట్ట వైజ్ తీసుకోవాలి అంటే బల్క్గా అట్లా కట్ట కట్ట వస్తుంది. కట్ట కట్ట తీసుకునే వాళ్ళకే ఈ రేటు.
ఈ జిమ్మిచ్చి శారీస్ అండి, బ్లౌజ్కి వర్క్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. తర్వాత జిమ్మిచ్చి బార్డర్ కూడా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి 290 రూపాయలండి. చీరా జాకెట్ 290 రూపాయలు. శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి మోడల్, చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. 10,000 రూపాయల చీర కూడా ఇంత అందం రాదండి. ఈ చీరలకు వచ్చిన అందం చక్కగా ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. శ్రావణ మాసం ఏదంటే ఈ చీరలోనే ఉండాలి, అంత చక్కటి చీరలండి. చాలా బాగున్నాయి ఐటమ్ కూడా. మీరు ఒకసారి రండి మా షాప్కి. అన్ని ఐటమ్ కూడా రేటు కూడా తక్కువ పెట్టారు. 290 రూపాయలు చీరా జాకెట్
సో చాలా బాగున్నాయండి. మనకి జిమ్మిచీలో మంచి క్లిక్ అయిన కలర్ అండి. లావెండర్ కలర్ కి మనకి బ్లౌజ్ అనేది క్వైట్ కాంట్రాస్ట్ వస్తుంది. లుక్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుందండి. మనకి లేస్ కూడా చూసుకోవచ్చు, మీకు గోటపతి లేస్ లాగా వచ్చిందండి. సిల్వర్ కలర్ లేస్ వచ్చింది. శారీస్ అన్నిటికి కూడా సేమ్ సిల్వర్ కలర్ లేస్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వర్క్ వచ్చేసి మీకు కొంచెం హెవీగా వచ్చిందండి. ఇది థ్రెడ్ వర్క్ తో వచ్చింది, సిల్వర్ థ్రెడ్ అన్నమాట. ఆల్ ఓవర్ అంతా మనకి ఈ విధంగా బుట్టీస్ అయితే చిన్న చిన్న బుట్టీస్ అయితే వచ్చినాయండి. ఈ శారీస్ ప్రైస్ ఎంత?
290 రూపాయలండి.
290 రూపాయలు అయితే పడుతుందండి. ఇదంతా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ శారీ ప్రైస్ అయితే లేదండి, అసలు సింగిల్ అనేది లేదు. ఓన్లీ కంప్లీట్ హోల్సేల్ అనమాట. హోల్సేల్ ప్రైస్ అయితే మేము మెన్షన్ చేస్తున్నామండి.
ఈ మల్టీ కలర్ బార్డర్ వస్తుంది. చీర మొత్తం కూడా ఇట్లాగా స్టోన్స్ వస్తాయండి. బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. శారీ కూడా మల్టీ కలర్ కట్ వర్క్ వస్తుంది బార్డర్. చీరలో కూడా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి చీర జాకెట్ రెండు కలిపి 350 రూపాయలండి. 350 రూపాయలు. సూపర్గా ఉన్నాయండి ఐటమ్. ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుందండి. సేల్స్ కూడా బాగుందండి. మీరు ఒకసారి మా షాప్కి రండి. ఐటమ్స్ అటు దీనిలో 10 రకాలు ఉన్నాయండి. దీనిలోనే చాలా రకాలు ఉన్నాయి, చూపిస్తాను ఐటమ్స్ కూడా. మాకు 260 రూపాయలు కానీ స్టార్టింగ్ ఉందండి ఈ మోడల్లో వర్క్ బ్లౌజుల్లోనే. రండి ఒకసారి రండి షాప్కి. ఇదైతే 350 రూపాయలు అండి ఐటమ్. చీరా జాకెట్ 350 రూపాయలు.
ఇవి కూడా అండి 6 కలర్స్ వస్తాయండి. జాకెట్ కూడా వర్క్ రకాలు ఉన్నాయండి. కట్ వర్క్ వస్తాయండి, హ్యాండ్స్ ఫుల్ వర్క్ వస్తాయండి. చాలా బాగున్నాయి రేట్ ఇది. సేల్స్ అయితే కూడా బ్రహ్మాండంగా ఉందండి. 290 రూపాయలండి చీరా జాకెట్, 290 రూపాయలు. ఓన్లీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటు 290 రూపాయలండి.
ఇవే శారీస్ మనకి ఇన్స్టాలో మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటామండి. మినిమం ఇవి వచ్చేసి మీకు 400 to 500 ఆ రేంజ్లో ఉన్నాయండి. కానీ మన దగ్గర అయితే మాత్రం చాలా తక్కువ ప్రైస్ అండి. చాలాసార్లు నేను కూడా ఇన్స్టాలో చూసానండి. వీటి ప్రైస్ అయితే మాత్రం అక్కడ చాలా హెవీగా ఉంది. బట్ మన దగ్గర అయితే మన హనుమాన్ హోల్సేల్ అయితే మాత్రం చాలా తక్కువ ఉంటుందండి. బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు చూసారా ఎంత క్వాలిటీగా ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ మన గోల్డ్ కలర్ థ్రెడ్తో ఇలా వర్క్ అయితే వచ్చేసిందండి. మనకి కట్ వర్క్ స్టైల్ అనమాట ఇవన్నీ కూడా. వీటి ప్రైస్ ఎంత పడుతుంది?
290 రూపాయలండి.
290 రూపాయలు మాత్రమే పడుతుందండి. ప్రైస్ కూడా మీకు చాలా అందుబాటులో ఉండే ప్రైజే ఉంటుందండి. ఇక్కడైతే మాత్రం మీకు ఎక్కువ ఏముండదండి. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చాలా తక్కువ పెట్టుబడితో, చాలా అంటే చాలా తక్కువ పెట్టుబడితో మీకు అన్నీ దొరుకుతాయండి. ఈవెన్ శారీస్, మనకి బ్లౌజెస్, బ్లౌజ్ పీసెస్, లైనింగ్స్ మనకి తక్కువ బడ్జెట్లో కేవలం 165 రూపాయల నుంచి మనకి శారీస్ ఇక్కడైతే స్టార్ట్ అవుతాయండి. చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే మనకి పీస్కి పీస్ లాభం అయితే ఖచ్చితంగా ఈ షాప్ నుంచి తీసుకున్న వాళ్ళకి డెఫినెట్గా ఉంటుందండి. నేను డ్యామ్ షూర్గా చెప్పగలను. చాలా తక్కువ ప్రైజెస్లోనే మీకు అందరికీ అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా వీడియోని ఫుల్ నుంచి ఎండింగ్ వరకు వీడియో అయితే చూడండి. సో ఎక్కడ స్కిప్ అయితే చెయ్యొద్దండి. నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
అంటారండి, బాగా సేల్స్ ఉందండి. అసలు చీరా జాకెట్ వచ్చేసి 250 రూపాయలండి. 250 రూపాయలు. సూపర్ ఐటమ్ అండి ఇది. ఒక కట్టకొచ్చి 6 కలర్స్ 5 కలర్స్ వస్తాయండి. 250 రూపాయలండి చీరా జాకెట్.
కరెంటు తీగ శారీస్ అంటండి. పేరుకు తగ్గట్టు కూడా శారీస్ కూడా అలాగే ఉన్నాయండి. మనకు ఆల్ ఓవర్ అంతా ఇవన్నీ కూడా మనకి శారీస్ సింపుల్గా ఉండాలి, బ్లౌజెస్ వర్క్ హెవీగా ఉండాలి, కొంచెం క్లాసీగా ఉండాలి, ట్రెండీగా ఎలా అయినా కావాలి అనుకునే వాళ్ళకనమాట. ఈ శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైజేనండి. ప్రైస్ కూడా అందరికీ అందుబాటులో ఉండే ప్రైస్. కస్టమర్స్ రావాలి అన్న ఒక చిన్న ఇంటెన్షన్తో ప్రైజెస్ అన్ని కూడా మనకు అందుబాటులో ఉండేటట్లే ఉంటాయండి హనుమాన్ హోల్సేల్లో. తప్పకుండా ఒకసారి షాప్ అయితే విజిట్ చేయడానికే ట్రై చేయండి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అన్నమాట. నేను చెప్పే ప్రతి ప్రైస్ కూడా మీకు కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ అండి.